హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే గురువారం కదండి. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటున్నాను. అయితే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నా అండి. ఏం లేదు, మనం దేవుళ్ళని పూజ చేసుకుంటాం కదా, మనం దేవుడు మందిరాలలో ఎప్పుడైనా అండి దేవుళ్ళ కింద న్యూస్ పేపర్ అయితే వేయొద్దు. ఎందుకంటే ఆ న్యూస్ పేపర్లలో అన్ని రకరకాల న్యూస్, అన్నీ నెగిటివ్ సంబంధించినవి కూడా కొన్ని ఉంటాయి కదండి. అలాంటి వైబ్రేషన్స్ దేవుడి దగ్గర ఉంటే అంత మంచిగా అనిపించదు. ఎప్పుడు పాజిటివ్ ఉండాలండి దేవుడి దగ్గర కూడా. మన మనసు ఆహ్లాదకరంగా అయితే ఉండాలి. మనం పూజ చేసుకునేదే ప్రశాంతత కోసము. అందుకే ఎప్పుడు కూడా మనం పూజ చేసుకునేటప్పుడు అక్కడ అలాంటి న్యూస్ పేపర్లు అయితే వేయకూడదండి. కాకపోతే ఒకటి బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా మన దగ్గర, వాటిలలో బ్లౌజ్ పీస్ అయితే వేసుకోవాలి. బ్లౌజ్ పీసులు వేసుకొని పైన దేవుళ్ళని అలంకరించుకోవాలండి. అట్లాగే ఇప్పుడు మనము పూలు కూడా అండి, మనం పెంచి వాటర్ పోసిన చెట్లను పెంచి పూసిన పూలనే మన దేవుడికి పెడితే మనకు పుణ్యం వస్తుంది. అట్లనే కొనుక్కొచ్చి పెట్టుకున్నా కూడా పర్లేదండి, పెట్టుకోవచ్చు అవి కూడా. కాకపోతే పక్కింట్లో నుంచి మాత్రం తెంపకొచ్చి పెట్టకూడదండి దేవుడి దగ్గర. ఆ పుణ్యం వాళ్ళకే పోతుంది. మనం చే మనం పూజ చేసినా ఆ ఫలితం అయితే మనకు ఉండదు. కాబట్టి పక్కింట్లో నుంచి పూలు తెచ్చి పూజించే కన్నా పూలు లేకపోయినా సరే అండి, నాలుగు అక్షింతలు వేసి అయినా ఒక తులసి దళం దేవుడి దగ్గర పెట్టైనా కూడా మనం పూజ చేసుకోవచ్చు. అది ఇంకా పుణ్యం అండి. నేనైతే నాకు తెలిసినంతవరకు అయితే నేను చెప్తున్నాను. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? ఓకే అండి, నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. గురువారం మీ పూజలు అయినాయా? ఓకే. ఇంకా శ్రావణ మాసం వచ్చిందండి, ఇల్లు కలకలలాడుతూ ఉంటాయి పూజలతోని. శ్రావణ మాసం అంటే పూజల టైము, నిత్యము దేవుళ్ళకైతే పూజలు చేసుకుంటాం కాబట్టి నాకైతే చాలా ఇష్టం అండి శ్రావణ మాసం అంటే. అలాగే నేను ఎప్పుడూ తులసి దగ్గర దీపం పెట్టుకుంటాను, ఇంట్లో నేను దగ్గర దీపం పెట్టుకుంటాను నిత్యము అయితే. ఎప్పుడూ అండి ఇంట్లో పరిస్థితి బాగాలేకపోతేనో, మనసు ప్రశాంతతగా లేకపోతేనో తప్పితే ఎర్లీ మార్నింగ్ అయితే దీపం పెట్టుకుంటాను. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగి రాజా పరబ్రహ్మ శ్రీ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇలా కొన్ని అక్షంతలు తీసుకొని దీపం దగ్గర చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం దీపం ముట్టించినప్పుడు అక్షింతలు పసుపు కుంకుమ వేసుకుంటే అదే మన లక్ష్మి అండి. మనం లక్ష్మీదేవిని పూజించినంత అండి దీపాన్ని పూజిస్తే. ఓకేనా? దీపం జ్యోతిం పరబ్రహ్మ దీపం జ్యోతిం జనార్దన దీపేన అరపాద్య దీపలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీ సాయినాథాయ నమః. దీపమాగ్రయామి, ధూపం సమర్పయామి, దీపానక్షరాన్ని సమర్పయామి. ఎప్పుడైనా మనం ఈ బొటన వేలు కిందికి ఉండాలండి దేవుడికి చూపించేటప్పుడు. కానీ ఇలా ఇలా అనకూడదండి, ఇలా ఇలా అని మాత్రమే అనాలి. ఓకేనా? మనం దేవుడికి రోజు ప్రసాదాలు అయితే చేసి పెట్టలేము కదా, అందుకని మన దగ్గర ఒక బెల్లం ముక్క పెట్టినా చాలండి, చాలా ఇదిగా ఉంటుంది. ఒక బెల్లం ముక్క అయితే సమర్పించుకోవచ్చు. ఓం శ్రీ సాయినాథాయ నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఇలా దేవుడికి నీళ్ళని కూడా చూపించాలండి. మనం ఎలా అయితే వాటర్ తాగుతామో అలా దేవుడికి కూడా ముందుగా మనం కొన్ని వాటర్ అయితే సమర్పించుకోవాలి. ఆ తర్వాత మనం టిఫిన్ టీ ఎలా వేస్తామో దేవుడికి కూడా అలాగే నైవేద్యం అయితే సమర్పించుకోవాలి. మన చేతనైనంతలో మన దగ్గర ఇంట్లో ఆల్రెడీ బెల్లం అయితే ఉంటుంది కదా, అలా బెల్లం ముక్కలు సమర్పించుకున్నా చాలండి, దేవుడు చాలా సంతోషపడతాడు. ఓకేనా? నైవేద్యం సమర్పయామి. మిమ్మల్ని అందరినీ అయితే చల్లగా కాపాడాలైతే నేను దేవుణ్ణి అయితే ప్రార్థించుకుంటున్నాను. ఇలా ఓం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభిష్టిదాయ మైతమంగళం. స్వామి సాయినాథాయ మైతమంగళం. షిరిడి సాయినాథాయ షిరిడి వాస క్షేత్రాయ మామకాభిష్టిదాయ మైతమంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణం త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రియంకాంతాయ కళ్యాణ నిధి నిధి శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ శ్రీ సాయినాథాయ నమః. అక్షాం సమర్పయామి, దీపం సమర్పయామి, దీపానక్షాం సమర్పయామి. ఇలా అయితే నేను ఈరోజు పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఈ కుంకుమ చూసారా, గ్రీన్ కలర్లో ఉన్నది, దీన్ని కుబేర కుంకుమ అంటారండి. ఇది మార్కెట్లో మనకు షాపులలో అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది మనమైతే నిత్యము అండి, ఫార్టీ వన్ డేస్ కనుక మనం నిత్యము ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి ఈ కుంకుమని, మనకు కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయని నేనైతే నమ్ముతానండి. నాకు సేమ్ అలాగే జరిగింది. మీరు కూడా అలాగే నమ్మితే మాత్రం తప్పకుండా ఈ కుంకుమ అయితే వాడండి. ఓకేనా friends, thank you thank you అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.